హలో గార్డెనర్స్, చూస్తున్నారుగా ఇలా దారి దారికి అటువైపు ఇటువైపు బోగన్విలియాస్ ఫ్లవర్స్. ఇది చూస్తుంటే మిమ్మల్ని ఏదో ఒక పార్క్కి, ఒక అద్భుతమైన లోకానికి తీసుకువెళ్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదు, చూడండి ఈ గార్డెన్ ఎవరిది ఏంటి అనేది మరొక టూ మినిట్స్లో మీకు రివీల్ అయిపోతుందండి.
మొన్న భాగ్యవతి గారు భాగ్యవతి గారు అంటారు చూడు, మొన్న వచ్చారు, ఆయన కూడా బాగానే చేస్తారు వీడియో. అది పింక్ స్టెమ్ కాదంటే ఎర్ర తోటకూర, అది ఎర్రగి, అది పోనీ టైల్ అమ్మ దాని పేరు.
ఇది పోనీటైలా?
దాని పేరు ఇదే. ఇప్పుడు లావుగా దుంపలేదు ఇది, పోనీ టైల్ అమ్మ అది.
అవునవును, అదే బాగుందని తీస్తాను.
ఇదేమో మినరల్ మినరల్ మల్టీ విటమిన్ ప్లాంట్. మరి అట్లా తీగ వస్తాయింది, మరి అదైతే రాకూడదు మరి. ఇప్పుడు
హాయ్ అండి, welcome to Megha Sandesam. నేను మళ్ళీ మరొక మంచి గార్డెన్తో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మనం మొవ్వ శివరాణి గారి ఇంటికి వచ్చామండి. ఈవిడ రెండు వేల ఇరవై మూడు రైతు నేస్తం అవార్డు గ్రహీత అండి. వీళ్ళ గార్డెన్, హాయ్ చెప్పండి.
హాయ్,
శివరాణి గారండి ఈవిడ. వీళ్ళ గార్డెన్ ఇప్పుడు మనం చూస్తున్నాము.
ఏ ఇరవై మూడు కాదు, ఇరవై నాలుగు అనుకుంటా.
రెండు వేల ఇరవై. ఇది ఏం ప్లాంట్ అండి?
ఇది తెలియదమ్మా, అది ఈ ప్లాంట్ పేరు మాత్రం నాకు తెలీదు. దీని వయసు పది సంవత్సరాలు ఇది.
టెన్ ఇయర్స్ అండి. ఓకే అండి,
ఇది ఇది కూడా ఈ ఫ్లవర్స్ ఇవి కూడా ఈ సంవత్సరం వచ్చినాయి.
ఓకే. చెట్టు బాగా ముదిరిన తర్వాతే పూలు వస్తాయి అన్నమాట.
ఇవి వచ్చినాయి అన్నమాట.
ఓకే,
చాలా అందంగా ఉంది. దీనికి ఏంటో సీడ్స్ కూడా కాదు ఈ ఫ్లవర్స్
ఇంకా ఇలా ఇలా వచ్చినాయి చిన్న చిన్ని పూలు ఇలా వస్తుంది.
చిన్న చిన్ని పూలు.
ఓకే, వీళ్ళు మొత్తం ఇటు బారు చూడండి. ఎంటర్ ఇటు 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 మీరు కూడా ఇటు. ఇదిగోండి ఓవర్ వ్యూ చూపిస్తున్నాను చూడండి. వీళ్ళు ఎంట్రన్స్కి అటు ఇటు చుట్టూ ఇలా హ్యాంగింగ్స్ పెట్టారండి. రకరకాల షో ప్లాంట్స్ ఉన్నాయండి.
ఇవి కొన్ని చూస్తాను. ఈ మనీ ప్లాంట్లు, మనీ ప్లాంట్లో వెరైటీలు ఉన్నాయి.
ఇది మనీ ప్లాంట్ అండి.
ఇది మనీ ప్లాంట్.
ఇదండి,
ఇది బేబీ సన్ రోజు దగ్గరకు తీసి బేబీ సన్ రోజు.
ఇది దగ్గరికి చూడండి, బే బేబీస్ అన్న. ఇదండి
ఇది చెప్పు
రోహియోనా అండి. ఇదండి
తెలియదు అయ్యి. ఇది స్పైడర్ ప్లాంట్ అమ్మ. ఇది కెలాడియమ్స్, ఇవి కులియాసు కులియాసువి.
కొలియాస్.
ఇది ఈ వినాయకుడిని నేను తయారు చేసింది ఆయిల్ క్యాన్స్తో తయారు చేసి పెయింట్లు వేసుకున్నానండి ఇవి.
ఇదిగోండి వినాయకుడికి చెవులు కూడా పెట్టారు ఆంటీ గారు. ఏ చెవులు, తొండము, గజముఖ వదనుడు.
ఇది ఫింగర్ ఏదో వైన్ అంటారమ్మా, ఇది ఫింగర్ వేళ్ళకు మళ్ళీ ఉంటాయి కాబట్టి.
ఫింగర్. ఓకే అండి.
ఇది బ్రహ్మ బ్రహ్మ కమలం కమలం అండి, చిన్న ఫ్లవర్స్ వచ్చే బ్రహ్మ కమలం అండి ఇది.
ఓకే,
మొగ్గ చూడు, మొగ్గ
దీన్ని కూడా హ్యాంగింగ్
డే బ్లూమరా అండి?
మొగ్గ ఉంది చూడు.
హ్యాంగింగ్లో పెట్టుకున్నాము.
hema, అవన్నీ మొగ్గలు చూడు.
అదే ఇదిగోండి ఇదిగోండి ఇలా లీవ్స్కి ఇలా మొగ్గలు వచ్చినాయి చూడండి.
దీని మొగ్గలు ఉన్నాయండి, ఇవిగోనండి. ఇగో ఇగో ఇగో
ఇదిగోండి ఇక్కడ కూడా ఇది రోహియోను. ఇవి ఇవి కూడా షో ప్లాంట్స్.
ఇవన్నీ షో షో ప్లాంట్స్ ఇవన్నీ.
ఇవి ఓన్లీ లీవ్స్ ఏనండి, ఫ్లవరింగ్స్ ఉంటాయండి ఇట్లా?
ఫ్లవరింగ్స్ ఉండవమ్మ ఇవి.
ఓకే అండి. ఇంకోండి ఇక్కడ చూడండి, వీళ్ళ దగ్గర షో ప్లాంట్స్లో మీకు ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్ని వెరైటీస్ ఉన్నాయండి.
ఇవన్నీ కూడా అయ్యో తెగిపోయింది,
చూడండి భలే ఉంది.
తెగిపోయింది తెగిపోయింది హ్యాంగింగ్ దగ్గర.
హ్యాంగింగ్ తెగిపోయిందా అండి? ఓకే, ఇదిగోండి ఇది ఒక రకమండి. ఇలా
అరే లేరా.
ఇంకోండి ఇక్కడ చూడండి క్యాక్టస్, బుల్లి క్యాక్టస్. వీళ్ళ దగ్గర క్యాక్టస్ వెరైటీస్ ఎన్ని ఉన్నాయంటే నాకు తెలిసి ఒక థర్టీ వెరైటీస్. ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి మీ దగ్గర క్యాక్టస్?
లెక్క పెట్టలేదమ్మా నేను ఎన్ని ఉండవు నేను.
నేను ఆంటీ గారు లెక్క పెట్టలేదు, నేను చెప్తున్నాను థర్టీ వెరైటీస్ ఉంటాయండి వీళ్ళ దగ్గర క్యాక్టస్లు. ఇవేండి
ఇది fish bone cactus అంటారు మధ్య.
fish bone, fish bone cactus. ఇది కూడా క్యాక్టస్. ఇది
ఇది మామూలుగా ఈ స్నేక్ ప్లాంట్లోనే ఇది ఒక వెరైటీలమ్మ, వెరైటీలమ్మ.
షార్ట్ వెరైటీనా? ఓకే, ఇది చూడండి మన మన ట్రయాంగిల్ హార్ట్లో ఇది ఒక వేరియంట్ లాగా ఉంది.
అది తెలీదమ్మా అది.
సన్ రోజ్.
సన్ రోజ్ అండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ హ్యాంగింగ్స్ అండి వీళ్ళ దగ్గర. ఒక రకంగా నాకు తెలిసి వీళ్ళ దగ్గర వెరైటీస్లో సగం వెరైటీస్ వీళ్ళ దగ్గరే ఉన్నాయి అనుకుంటున్నాను నేనైతే. ఆల్మోస్ట్ తమలపాకు చూడండి ఎంత పెద్ద సైజ్ వచ్చిందో నా చెయ్యి.
నాటు తమలపాకమ్మ అది.
అవును, మీకు ఒకటి చెప్తున్నానండి, నాటు వేరే తమలపాకుకి ఇది కొంచెం ఇలా స్టెమ్ గ్రీన్గా ఉందండి. ఆకు చూడండి, నాటు తమలపాకు అంటండి.
హైబ్రిడ్ అయితే మందం ఉంటుందమ్మా మాకు, ఇది పల్చగా ఉంది. అదేమో బాగా కారం మంటగా ఉంటుంది నోట్లో పెట్టుకుంటే. ఇది ఉండదు ఉండదు.
ఉండదండి.
ఇది దేవుడికి పూజలు కాటికి బాగుంటుంది, పూజలు చేస్తారు ఇది. అదైతే కిళ్ళీలకు వాడతారు.
కిల్లీలు కడతారు. ఇది
తెలియని అంతే కదా. ఆర్నమెంటల్ ప్లాంట్స్
ఇంకోండి ఇక్కడ ఒక క్యాక్టస్ ఉంది చూడండి.
ఆర్నమెంటల్ క్రోటాన్స్,
క్యాక్టస్ కాదమ్మా ఇది బ్రహ్మకమలం.
ఇది ఇది అండి, ఇది క్యాక్టసేగా.
ఇది ఇది క్యాక్టస్, ఇది ఒక క్యాక్టస్.
ఇది క్యాక్టస్.
ఇది పెద్దది ఉందమ్మా అక్కడ అసలు.
ఆ క్యాక్టస్లోనే బాగా పెద్దది ఉందంటండి వాళ్ళ దగ్గర. ఇది ఇది ఒక ఎయిర్ ప్లాంట్ అండి,
స్పైడర్ ప్లాంట్ అమ్మా, స్పైడర్ ప్లాంట్.
స్పైడర్ ప్లాంట్ ఇది.
పెద్ద కుండీలో అయితేనేమో ఇట్లా పెద్దదిగా వచ్చింది, ఇది చిన్న కుండీ కదా.
ఓహో ఓకే, కింద హ్యాంగింగ్స్ ఉన్నాయా, నేను చూడలేదు.
ఇది ఇది తీసుకో బాగుంది.
రోజ్మెర్రీ.
ఇదిగోండి ఇది ఒక స్పైడర్ ప్లాంట్ అండి. ఇది చిన్నగా ఉందండి, ఇదేమో
ఏంటమ్మా రోజ్మెరీ లేదమ్మా మాకు అసలు.
అది దవనం అయితే
పెద్దగా ఉంది చూడండి అండి.
దవనం అమ్మా, దవనం కట్ చేసి పెట్టే.
అదే.
ఏంటమ్మా అమ్మా
అటు కృష్ణుడి దగ్గరికి వెళ్దామా అండి?
ఇది కూడా కడియంలో తెచ్చారు.
ఇది కడి
ఇది తెలియదమ్మా పేరు, హైదరాబాద్ నుంచి తెచ్చారు కానీ తెలియదు, ఈయన తెచ్చారు.
హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారా? ఓకే అండి. ఇదేమో బేబీ సన్ రోజు.
ఏంటో మంజులానో జాయో
ఇదేమో
ఇది చూడు,
అంటారమ్మా దీన్ని. ఇది కూడా మనీ ప్లాంట్. మోడర్న్ మనీ plant అంటే ఇదమ్మా, నాటుదమ్మా.
ఇది నాటు మనీ ప్లాంట్.
చెట్టుకు కానీ దేనికైనా సపోర్ట్ ఉంటే ఇంతంత ఆకులు వస్తుంది,
మొత్తం పెద్ద ఆకు వస్తుంది,
ఓకే.
పెద్ద పెద్ద సార్లు, పెద్ద ఆకులు.
ఇస్తరాకులల్లే వస్తాయి.
ఇది దీని పేరేంటంటే white ghost, white ghost
ఇందాక చెప్పారు అంకుల్ బయట
White ghost.
దీని పేరు. ఇది కూడా చాలా రేర్ అమ్మా, ఇది కూడా తీసుకుంది.
అవును, నేను ఇదే ఫస్ట్ టైం చూడటం ఇది.
మీరు షార్ట్గా పెట్టండి. వైట్ గోస్ట్ ఎక్కడైనా చూసారా అని అడిగి
ఇదేమో పెన్సిల్ క్యాక్టస్ ఇది.
ఆ.
అది పెట్టండి.
ఇదేమో యాస్పరాగస్.
ఉమ్. అర్థం.
ఇది యాస్పరస్ అట్లా అందంగా ఉంటుంది అదంతే.
అంటే
ఓ
ఇదిగో ఇదొకటి అంట.
ఇది గ్రీన్ది,
ఈ గ్రీన్ మనీ ప్లాంట్.
ఇది మార్బుల్ అంటారు, మార్బుల్ మనీ ప్లాంట్ ఇది. ఇది
ఇది మార్బుల్ మనీ ప్లాంట్.
అటు మాన్స్టర్ మనీ ప్లాంట్,
ఇదిగో ఇది మా
పోతాస్ అంటారు దాన్ని. ఇది ఇది గోల్డెన్ పోతాస్ అంటారు.
గోల్డెన్ పొటాస్ అంటారు.
మనీ ప్లాంట్లోనే పోతాస్ కూడా అంటారు వాటిని.
ఓకే అండి.
అవతల మాన్స్టర్.
ఉమ్, ఇది మానిస్టర్ మనీ ప్లాంట్ అంటండి.
పడిపోతావు నాన్న, ముళ్ళు ఉంటాయి నాన్న, ముళ్ళు గుచ్చుకుంటాయమ్మా. ఇది హైదరాబాద్ నుంచి తెచ్చారమ్మా.
నెక్స్ట్
హైదరాబాద్ నుంచి తెచ్చి స్టెమ్లో ఇదే మొన్న పెట్టాను, గ్రూప్ పెట్టాను చూసావు పువ్వు చిన్న చిన్న.
స్టాప్ చేయనా?
ఇది మనీ ప్లాంటే, ఇది మనీ ప్లాంట్. ఇగో ఈ గ్రీన్ కలర్దే
ఆ బయట బ్లాక్ మనీ ప్లాంట్.
ఒకసారి ఉమ్.
వెరైటీలు. ఇది ఇది ఒక వెర్ణం, ఇది ఒక రబ్బర్ ప్లాంట్.
ఆ, ఇంకేమున్నాయండి?
ఇది
ఇది ఇంకో రకం రబ్బర్ ప్లాంట్. ఓకే అండి. ఈ ఇది ఇందాక అక్కడ మనం చూసాం కదా, బుకే లాగా ఉంది, క్రాటన్ అన్నారు.
ఇగో దీని పేరు డ్రసీనా. బయట ఉంది చూడు పెద్ద మొక్క, చాలా బాగుంటుంది. ఇది కొంచెం దుమ్ము కొట్టుకుంది, పెద్ద మొక్క అది, డ్రసీనా అంటారు దీన్ని.
ఆ, ఆ.
ఇందాక నువ్వు బాగుంది ఇది ఇందాక ఇంత ఎలా చైనా మధుకామిని ఇది మాది.
ఓకే, ఇది పక్కన ఇది ఇది మధుకామిని ప్లాంట్. ఉమ్, ఉమ్.
ఇదిగో ఇదొకటి చెప్పాలి నీకు. ఇది సీతమ్మ వారి జడ కుచ్చులు అంటారు.
ఆ. సీతమ్మవారి జడగంటలు,
సీతమ్మ వారి వాలు జడ ఎట్లా వస్తుందంటే మనం జడ వేసుకుంటాం మూడు పాయలతో, సేమ్ దీనికి గెల వస్తుంది, సేమ్ అట్లాగే వస్తుంది.
సీతమ్మవారి వాలు జడ. ఆ. ఆహా. అలాగే వస్తుందా? ఓకే.
సీతమ్మ వారి వాలు జడ, సీతమ్మ వారి జడబంతి జడ కుచ్చులు అవి వేరు, పూలు పోస్తాయి అవి వేరు.
అవును అవును.
ఇది సీతమ్మ వారి వాలు జడ దీని పేరు.
ఉమ్. ఓకే అండి. ఇదండి ఇది
ఏది ఇది మానిస్టరాల వాటిలోనే ఏదో రకం ఇది.
ఓకే.
ఈ అసలు వీటి పేర్లు నాకు గుర్తుండు ఒకటోటి మానిస్టరా ఆందూరియా.
లక్ష్మణరావు గారు.
ఇది
ఇది వెనకడదమ్మా, ఏ కాలం నాటిదో ఇది. అప్పట్లో బోల్డంత కాస్ట్ ఇది. అప్పటి నుంచి దీని జాగ్రత్త.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి గార్డెన్ చేస్తున్నారండి?
మామూలుగా చిన్నప్పటి నుంచి మొక్కలంటే ఇష్టమే, కానీ మా ఇంట్లో మా పుట్టింట్లో ఎవరికి ఇష్టం ఉండదు.
హ్మ్. ఓకే అండి.
అంటే వాళ్ళు కూరగాయల మొక్కలు పెట్టేవాళ్ళు కానీ ఈ
ఇక్కడ ఇంకో విషయం నేను
హ్మ్.
మొక్కలు ఉండవు.
చెప్తాను.
హ్మ్.
ఆంటీ గారు అద్దెకున్న ఇంట్లో ఒక మార్నింగ్ గ్లోరీ మొక్క పెంచి చేసి, ఆ మార్నింగ్ గ్లోరీ చెట్టు నిండా పూలు వచ్చినాక సడన్ గా ఇల్లు ఖాళీ చేయాల్సి వచ్చి దాని నుంచి ఒక్క విత్తనం కూడా తీసుకోలేక ఎంత బాధపడ్డారు.
అది విత్తనం కాదు, అది విత్తనం వచ్చే మార్నింగ్ గ్లోరీ కాదు.
ఆహా.
వాటిలో కూడా రకాలు ఉంటాయి మార్నింగ్ గ్లోరీలో.
ఆ.
విత్తనాలు లేకుండా వట్టి ఆకు,
ఉమ్. మొత్తం ఆంటీ గారు వచ్చేసిన తర్వాత మొక్క మొత్తం పీకి పక్కన పడేసింది ఆ ఇంటి ఓనరు.
ఆకుకే ఆకుకి కణుపుల దగ్గరే వేళ్ళు వస్తాయి
కొంతమంది ఉంటారు అలాంటి వాళ్ళు.
ఇప్పుడు మనకి తమలపాకు వచ్చినట్టు.
అది. అట్లా వస్తుందా అది మార్నింగ్ గ్లోరీ.
ఉమ్.
అది పింకు.
ఇది ఇదేంటిదండి?
ఇగో ఇగో ఇది చూసుకున్నావా? ఇగో ఈ ఆర్కిడ్స్ ఇవి.
ఇదే అదే.
అది కూడా సెన్సివేరియాలో ఒక రకం అమ్మా ఇది.
హ్మ్.
సెన్సివేరియా ములక్కాళ్ళు వెళ్ళే ఉంటాయి పైన చూసారా?
హ్మ్. హ్మ్.
అది ఇది ఇవన్నీ ఒకే జాతి, ఒకే జాతి చెందిన సెన్సివేరియా అని అంటారు.
ఓకే అండి. హ్మ్.
ఇవన్నీ ఒక జాతి చెందినవి అయ్యి వాటిల్లో వెరైటీలు అన్నమాట.
హ్మ్. హ్మ్. ఆంటీ ఇవి స్టాండ్స్ మీరు తయారు చేపిచ్చారా ఇలా?
మేము చేయించినవి అమ్మా ఇది. దీని మీద మొత్తం ముప్పై రెండు రకాల ప్లాంట్స్ పడతాయి. ఏమన్నా కానీ హ్యాంగింగ్ ప్లాంట్స్ కానీ కింద ఇవి కానీ పైన మామూలుగా క్రీపర్స్ పాకించడానికి కానీ అన్నిటికీ ఉపయోగపడుతుంది ఇది.
హ్మ్. హ్మ్. ఓకే. చాలా బావుంది కూడా అండి.
కింద రెండు వరుసలు ఉంటాయి.
ఆర్చ్ లాగా. చూడండి మరి ఇది కూడా ఒక ఇది కూడా చూడండి. ఇది ఇంకొక మోడల్ స్టాండు.
ఇది ఫస్ట్ మేము ఇంట్లోకి వచ్చినప్పుడు ఫస్ట్ చేయించిన ప్లాంట్ యూట్యూబ్లో చూసి చేయించాము.
ఇదా అండి?
అది పోయింది, అయిపోయిందమ్మా, దాని అయిపోయింది.
కానీ లుక్ బావుంది.
చాలా బాగుంది అది అసలు పెయింట్ అది వేసినప్పుడు.
హ్మ్. ఇలాంటి స్టాండ్ ఇంకోటి ముందుంది. ఆంటీ గారు చూపిస్తున్నారు. రండి చూద్దాము.
ఇది నాలుగు స్టెప్పుల స్టాండ్. ఇది మళ్ళీ నాలుగు స్టెప్పులు.
ఇది నాలుగు స్టెప్పులు స్టా హ్మ్.
తక్కువ ప్లేస్లో మనం ఎక్కువ మొక్కలు పెట్టుకోవటానికి ఒకటి, మళ్ళీ మనము క్లీన్ చేసుకుంటానికి కింద కుండీలు చాటునది ఉండదంతా క్లీన్ చేసుకుంటానికి కానీ కడుక్కుంటానికి వచ్చి కడుక్కుంటానికి వీలుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇగో ఇవి చూసుకున్నారు అసలు మీరు?
ఓకే. ఆ! Welcome రాసారుగా ఇందాక అంకుల్ గారు చూపించారు. ఇదిగోండి. ఇలా కొత్తిమీరని ఇలా welcome షేప్‌లో.
అక్కడ పెడదాం అనుకున్నాను, ఏది ప్రొద్దు నుంచి నాకు ఖాళీ లేదు అసలు.
హ్మ్.
ఇది welcome.
కానీ చాలా ఆ థాట్ బావుంది ఆంటీ. చక్క మన గార్డెన్ స్టైల్.
ఇదిగో ఇది ఇదేంటో తెలుసా? ఇది ఓము.
ఇదిగోండి.
ఇదిగో ఇది ఇక్కడ కొంచెం ఇట్లాగో కలిసిపోయినాయి.
ఓం షేప్ ఆ! ఓం షేప్ వచ్చింది. ఆ!
ఇదిగో ఇది ఇట్లా ఇట్లా ఉంటే పైన ఇట్లా ఉంటుంది చూడు, అది ఇది ఓం,
హ్మ్. హ్మ్. ఓం షేప్.
ఓం షేప్ అది.
ఇది కూడా ఇందాక అక్కడ వేసాం కదా స్నేక్‌లో Mini snake.
సెన్స్ అది.
ఇంగోండి ఇవి ఇవి ఓకే.
ఇవన్నీ ఆర్కిడ్స్ అమ్మయ్యి, ఇవన్నీ ఆర్కిడ్స్.
ఈ కొత్తగా పెట్టారేంటండి ఈ ఆర్కిడ్స్ అన్నీ?
నిరుడు బిఫోర్ లాస్ట్ ఇయర్ పెట్టాము, కేరళ నుంచి తెప్పించాము.
ఓకే. వీటికి వాటర్ అవసరం కదా!
మనకైతే
బొగ్గును ఏం వేసారండి మిక్స్?
అవును కొబ్బరి డిప్పలు, కొబ్బరి డిప్పలు, బొగ్గు బొగ్గు వాడతాము ఎక్కువగాను.
ఆ! హ్మ్. హ్మ్.
దీనికి అరటికాయ ఫర్మెంటెడ్ జ్యూస్ వాడతాను నేను.
ఓకే.
అంటే దీంట్లో నిలవ ఉండవు కదా, ఇట్లా మామూలుగా గాలి గాలి పీల్చుకుంటా ఉండాలి.
అవును.
దీనికి ఇట్లా బెజ్జాలు పెట్టాము.
హుహు.
ఇప్పుడు దీని ప్లాంట్స్ అయితే ఇట్లా వస్తాయి మనకి. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ, అందుకనే మామూలుగా మనం ఏమైనా మొక్కలు తెచ్చుకున్నప్పుడు చిన్న కుండీలు ఉంటే వాటికి ఇట్లా బెజ్జాలు పెట్టేసి దాంట్లో మొక్కలు పెట్టుకుంటున్నాం అనమాట.
హ్మ్. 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 ఈ మొత్తం ఆర్కిడ్సేనండి?
వీటిని ఏం చేస్తామంటే నీళ్లు పోస్తే నిలవు దీంట్లో.
హ్మ్. హ్మ్.
అందుకని ఏం చేస్తామంటే అరటికాయ ఫర్మెంటెడ్ జ్యూసు ఒక బకెట్ సగానికి ఒక ఒక పావు లీటర్ పావు లీటరు అరటికాయ ఫర్మెంటెడ్ జ్యూస్ తీసుకుని ఒక బకెట్ మూడొంతులు నీళ్లు పోసేసి ఈ కుండీలు దాంట్లో ముంచుతాం.
హ్మ్. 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 ఓహో! దా మిక్చర్‌లో దీన్ని ముంచాలి దాంట్లో.
కుండీ తీసుకెళ్ళి దాంట్లో ముంచేస్తాం నీళ్ళల్లో.
హ్మ్.
ముంచేసి ఒక పావు గంట అట్టి పెడతాం.
హ్మ్.
మొత్తం లోపలదంతా పీల్చుకుంటుంది.
హ్మ్.
కొన్నాళ్ళు అట్లా ఉంటుంది. పదిహేను రోజులకు ఒకసారి అట్లా చేస్తాం అన్నమాట.
హ్మ్.
దీనికి ఫ్లవరింగ్ వచ్చిందమ్మా, మొన్న అయిపోయింది.
దీనికి ఫ్లవరింగ్ ఉంటదా అండి? ఓకే. ఫ్లవరింగ్ వచ్చింది.
నా దాంట్లో మొన్న ఇప్పుడు శీతాకాలం దీంట్లోనే వింటర్ సీజన్లోనే వస్తాయి.
ఏ సీజన్‌లో వస్తాయండి ఎక్కువగా ఈ ఫ్లవరింగ్? వింటర్ సీజన్‌లోనే వస్తాయి. ఓకే అండి. ఇంకా ఇక్కడ వేరే ఇది బటర్‌ఫ్లై అండి?
ఇంకా
ఇది బట్ హ్మ్.
బటర్ఫ్లై కదమ్మా, ఇది కాదు బటర్ఫ్లై, ఇదిగో అక్కడ అదిగో ఆ పువ్వు పూసింది.
హ్మ్. మ ఇదండి?
ఇది పర్పుల్ వైన్ అంటారు కమ్మా, పర్పుల్ వైన్ వైన్ అమ్మ ఇది.
ఆహా! పర్పుల్ వైనా? ఓకే. ఓకే.
ఇది కూడా సింగోనియంలో ఇది ఒక వెరైటీ.
ఓకే. ఓహో! ఇది సింగోనియంలో.
ఇది క్రీపర్ పాకేది ఇది బుషీస్ క్రీపరు.
ఓహ్! అక్కడ మనం చూసిందేమో బుషీ సింగోనియము. ఇదేమో క్రేప ఇదిగో ఇది క్రేపర్ సింగోనియం అండి. ఇందాక మీరు చూసిందేమో బుషీ సింగోనియము.
ఈ తెలియదమ్మా, ఇవన్నీ కేరళ నుంచి ఆన్లైన్లో తెప్పించాయి.
ఆన్‌లైన్‌లో కూడా బుక్ చేస్తారా ఆంటీ మీరు మాకు?
నేను చేయను, నాకు చేత కాదు, మాకు అసలు ఫోన్పే కూడా లేదు.
ఓకే.
మా బాబాయ్ గారు అబ్బాయి ఉంటే ఆడితో చెప్పి, ఈ ఆర్కిడ్స్ మాత్రం హైదరాబాద్ ఇట్లా మొక్కలు పరిచయం ఆమె, అంటే మన గ్రూప్లో ఆమె కాదు, ఆమె తెప్పించుకుని నాకు ఫోన్ చేస్తే ఆమె ద్వారా తెప్పించుకున్నా.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్. ఓకే అండి.
ఆమెకేమో డబ్బులు ఎడీనియమ్స్ని ఎడీనియమ్స్ బోన్సాయి పడతాం పట్టు పడతాం బోన్సాయి బోన్సాయి చేసుకున్నా.
ఇవన్నీ అడేనియమ్సే కదండీ! ఆ! ఆ!
వీటికి సిక్స్ ఇయర్స్ ఏజ్ ఇయ్యి, సిక్స్ ఇయర్స్ ఇయ్యి బోన్సాయి అన్నమాట ఈ మూడు.
హ్మ్. సిక్స్ ఇయర్సా? ఆ! ఓకే అండి. ఓకే. ఇంకా ఇక్కడ క్యాక్టస్‌లు ఇవి తీసాను.
ఇంకా ఇక్కడ ఇవన్నీ మామూలు. ఈ ఇదొకటి, దీని పేరు క్యాట్స్ క్లా.
క్యాస్క్లానా?
క్యాట్స్ క్లా అంటే పసుపచ్చ పూలు, మన గన్నేరు పూలు వెళ్ళే పోస్తాయి చూడు.
హ్మ్. ఆ!
మీకు భీమవరం దగ్గర షేరింగ్ థాట్ ఉంది తెలుసా యూట్యూబ్.
ఆహా! ఐడియా లేదు. ఆహా! తెలీదు.
ఒక్క ప్రహరీ గోడ మొత్తం అంతా పసుపచ్చ పూలతో నిండిపోయి ఉంటుంది. నీకు చూపిస్తాను.
హ్మ్.
దీ ఇది ఇప్పుడు కాదు, మేము పన్నెండు సంవత్సరాల కిందట ఇప్పుడు మాకు రేకులు ఉండే చూడు, దాని నిండా ఇది ఉండేది.
హ్మ్. ఓకే అండి.
క్యాట్స్ క్లా అంటారు దీన్ని.
హ్మ్.
ఇదంతా గుత్తులు గుత్తులుగా పూలు పోస్తుంది, చక్కగా క్రీపర్ వెరైటీ ఇది.
హ్మ్. ఓకే అండి.
ఇది కూడా ఇది మామూలుగా ఇట్లా పాగుతుంది. ఇది పేర్లు మనకు తెలియదమ్మా. ఇది కూడా ఆన్లైన్లో అక్కడ తెప్పించింది నేను.
అదేలెండి. హ్మ్.
పైన ఉంది ప్లేస్, పై పైన బాగుంది.
హ్మ్.
ఇవన్నీ మొన్న గ్రూప్లో ఇచ్చిన ఏంటి కింద ఏషియాటిక్ లిల్లీలు.
ఏషియాటిక్ లిల్లీస్. హ్మ్.
ఇది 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 ఇగో ఇక్కడ ఒకటి ఉంది నాలుగు, అక్కడ ముందు ఎక్కడ ఒకటి ఉంది ఏషియాటిక్ లిల్లీలు.
హ్మ్. ఓకే. ఇక్కడ ఒక ఏష్ ఓకే.
ఇదేమో మామూలుగా ఈ Insulin plant.
Insulin plant. Insulin.
పైకి వెళ్దామా అండి? పైన కూడా వీళ్ళ గార్డెన్.
ఏంటి చూడు, ఈ మందార మొక్కల ఏంటి, నేను ఎప్పుడో ఇత్తనాలు వేసానమ్మా.
మందారాలే అండి, మందారాలే అండి.
మరి ఏ చెట్టు మందారాలో ఏంటో నాకు తెలియదు.
ఓకే,
అసలు ఏం మందారాలో కూడా నాకు తెలియదు. మరి భలేగా ఉందమ్మా పువ్వు మాత్రం, కలర్ బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
మందారాలే ఆంటీ అవి.
ఇట్లా సార్లు ఇది ఎండిపోతుంది కానీ వేసవికాలం వస్తుంది కదా. ఇగో చూడు,
హార్ట్ షేప్లా.
హార్ట్ షేప్లో ఇట్లా తెల్ల సార్లుగా వస్తుంది. ఇది వేరు, ఇది వేరు.
అవును, అలా ఎన్ని వెరిగేటెడ్ వెరైటీస్ ఉన్నాయో.
ఎలిఫెంట్ బా ఎలి ఎలిఫెంట్ ఇయర్,
ఇది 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 అనుకుంటుంది ఎలిఫెంట్ ఇయర్.
ఎలిఫెంట్ ఇదో ఇదో ఏదో అంటారు. వీటిలో రకాలు ఉన్నాయమ్మా. ఇది నువ్వు ఇదల్లా సీతాకు చిలుకుది బటర్ఫ్లై, ఇది బటర్ఫ్లై ప్లాంట్ అంటారు.
బటర్ఫ్లై ఇదా? ఓకే.
ఇది వాళ్ళు అసలు చెమటలు వాళ్ళు.
అవునవును ఆంటీ. ఇక్కడ అక్కడ అక్కడ ఒక బృందావనం ఉందిగా, బృందావనం చూద్దాం రండి.
ఇది కూడా
ఇక్కడ శివరాణి గారి దగ్గర ఒక మినీ బృందావనం ఉంది, అది చూపిస్తున్నాము రండి. ఈ ఇవన్నీ బ్రహ్మకమలాలా ఆంటీ?
ఈ మొత్తం బ్రహ్మకమలాలు.
ఎన్ని సంవత్సరాలు అయిందండి పెట్టి?
ఈ పది పన్నెండు సంవత్సరాలమ్మా, పది సంవత్సరాలు దాటినా
పది పన్నెండు సంవత్సరాలు. బ్లూమింగ్స్ ఇప్పటికీ వస్తున్నాయా అండి?
వస్తాయి కానీ ఎక్కువ రావట్లా, ఒక ఇరవై పదిహేను అట్లా వస్తాయి సంవత్సరానికి కాదు, పూసినప్పుడు ఇరవై పదిహేను, సంవత్సరం మొత్తం మీద అయితే అరవై డెబ్బై వస్తాయి.
సంవత్సరానికి అండి? ఓ సీ ఈ సీజన్ అయితే ఆ సీజన్లో ఒక పదిహేను ఇరవై వస్తాయి. ఇక్కడ ఒక చూడండి బుజ్జి కన్నయ్య, దాని చుట్టూ ఆర్చిడు,
జే jade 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 Z plant వేరు, అది అది జెడ్, అది అది జెడ్ జెడ్ ప్లాంట్, అది ఆక్సిజన్ Plant.
jet plant అండి, jade. అది కుదురుగా పెరు, అది జెట్ జెట్ ప్లాంట్.
ఇది జేడు, డాలర్ జేడ్ అంటున్నారమ్మా. ఇది ఆకులు పెద్దగా ఉంటున్నాయి.
ఓకే అండి. ఇవన్నీ దాలియా.
ఇది సకులెంట్,
ఈ సక్లెంట్కి భలే.
మినియేచర్ గార్డెన్గా చేస్తున్నాం అనమాట దీన్ని. అది
ఇక్కడ ఇంకో రకం క్యాక్, ఈ క్యాక్టస్ పేరేంటి?
ఇది పేరు తెలియదు, ఇది తెలీదు.
ఇది మనీ ప్లాంటేనా అండి?
ఇది ఇందాక తీసింది గోల్డెన్ పొతాసంలా.
అక్కడ తీసింది.
ఇది మన దర్వాజా దగ్గర పెద్దగా వచ్చినాయి అమ్మ ఇవన్నీ.
అవును, గోల్డెన్ పోతస్.
మన దర్వాజా దగ్గర అక్కడ పాకిద్దామని అనుకుంటున్నాను నేను. ఇది ఇదంతా బాగా పెద్దగా చుట్టేసా నేను, ఇదంతా అల్లింగాక చుట్టేసా. ఉండయి బారుగా ఉండయి ఇవన్నీ విడలు తీస్తే.
ఓకే అండి. ఇది ఏ మామిడి అండి?
ఇది మామూలుగా మనం తినే బంగినపల్లి, బంగినపల్లి మామిడి.
బంగినపల్లె. పోతా ఎన్ని ఇయర్స్ అయిందండి పెట్టి?
ఇది సిక్స్ ఇయర్స్ అవుతుందమ్మా, మూడు సంవత్సరాల నుంచి కాస్తున్నాయి కాయలు.
వచ్చిందండి? ఓకే.
ఈసారి బాగా వచ్చింది కానీ మొత్తం రాలిపోయింది. అది అక్కడ పిల్లలు నీటి ఉన్నాయి అక్కడక్కడ.
అక్కడక్కడ ఇదిగోండి మన బృందావనం, శివరాణి గారి బృందావనం.
ఒక పెద్ద
కృష్ణుడు చుట్టూ తులసి మొక్కలు, ఎదురుగుండా మినీ కదమ్ము. ఇది ఇది సాంగ్ ఆఫ్ ఇండియా అంటండి.
వెనకాల పారిజాతం కూడా ఉంది, వెనక పక్కన పారిజాతం ఉంది.
బ్యాక్ సైడ్ పారిజాతం కూడా పెట్టారంటండి. ఆ పూలు అలా రాలి శివ తులసి మొక్కలు.
తులసి మొక్కలు, తులసి మొక్కలు కూడా ఉన్నాయి.
ఇది ఇది ఇందాక చెప్పారు కదా, స్నే స్పైడర్ ప్లాంట్ ఇక్కడ కూడా పెట్టారు.
స్పైడర్ ప్లాంట్ ఇది. ఇది వెరిగేటెడ్ స్పైడర్ స్పైడర్ ప్లాంట్ అంటారు. దీనికి తెల్ల సార వస్తుంది, అదేమో గ్రీన్, ఇందాక మీరు తీసింది గ్రీన్.
ఇందాక చూపిస్తుంది గ్రీన్.
ఇవన్నీ క్రోటన్స్.
ఇవన్నీ క్రాటన్స్.
ఇదేమో ఇవి దీన్ని ఏమంటారు, సింగోనియం.
సింగోనియం అండి.
సింగోనియం ఇదేమో వైట్ సింగోనియము, ఇదేమో పింక్ సింగోనియము, దీంట్లో అది గ్రీన్ సింగోనియము.
ఓ గ్రీన్ సింగోనియం.
అది
ఓకే. ఇదేంటి భలే ఉందండి ఇదా?
రబ్బర్ ప్లాంట్.
ఇదిగోండి రబ్బర్ plant అండి.
Rubber plant
అండి ఎప్పుడైనా మీరు చూసారా రబ్బర్ ప్లాంట్? నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడటం.
రబ్బర్ ప్లాంట్లో మాకు వెరిగేటెడ్ కూడా ఒకటి ఉంది, ఇంకోటి ఉందమ్మా అక్కడ వేరే గడ్డి వేరే ఉంది, వెరిగేటెడ్గా చచ్చిపోయింది.
వెరిగేటెడ్ కూడా. ఓకే.
ఇది కూడా కొత్త రకం ప్లాంట్, ఇది కూడా ఎక్కడా చూడరు, ఎక్కడన్నా ఒకళ్ళ దగ్గర ఇద్దరి దగ్గర చూశానేమో కానీ అసలు లేదు ఎవరి దగ్గరను.
ఇది
ఇది బాగుంది చూడు.
ఓకే అండి. ఇదండి.
ఏదది అది దాని పేరు తెలియదమ్మా నాకు.
ఇంకోండి వీళ్ళ గార్డెన్లో ఇంకో వండర్ చూపిస్తున్నాను. ఇదిగోండి చూడండి, వైట్ డ్రాగన్ ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇది ఎలా ఉందండి, ఒక ఈత చెట్టు ఉంటుంది చూసారండి, కింద వచ్చి పైన బుషీగా సేమ్ ఒక ఈత చెట్టులా పెంచారు వీళ్ళు డ్రాగన్.
కింద నుంచి తీసుకోండి అమ్మా, అది చక్కగా.
ఎన్ని ఎన్ని ఇయర్స్ అండి ఈ డ్రాగన్కి?
ట్వెల్వ్ ఇయర్స్ అమ్మా.
ట్వెల్వ్ ఇయర్స్ అంటండి. చూడండి, ఈత చెట్టు అంటే నమ్ముతే నమ్మేటట్లుంది షేపు, అంత బాగుంది.
ఒక్కో చెట్టు రెండు వందల కాయలు కాస్తుంది సీజన్లో.
టూ హండ్రెడ్ కాయలు.
రెండు చెట్లు కదా నాలుగు వందలు కాస్తాయి.
ఓహో.
ఈ సంవత్సరం మొత్తం బుడతలు తినేసినాయి అంతే.
అయ్యో ఇదండి, ఇది బాగుందండి, చాలా బాగుందండి ఇది మాత్రం.
అది షోనేనమ్మా, షో ప్లాంట్లు అవన్నీ మనకు తెలియదు. అక్కడ ఉంది ఇంకోటి, అక్కడ పెద్దది ఉంది.
మినీ చిట్టి చామంతులు అండి. చిట్టి చామంతులు ఈ కలర్ అయితే ఇదే నేను ఫస్ట్ టైం చూడటం. చూడండి భలే బాగుంది. బ్లూమింగ్స్ యొక్క వన్ మంత్ బ్యాక్ అయితే ఇంకా బాగా వచ్చినాయి అంటండి బ్లూమింగ్స్. ఇంక ఇప్పుడు కొంచెం తగ్గినవి. ఇంకోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇదేంటి
మనీ
అసలు మనకు గుర్తుండవు అయ్యి.
ఇదండి?
అది ఫిడెల్, ఫిడెల్ ప్లాంట్ అంటారు చూడు, అది ఫిడెల్ ప్లాంట్.
ఇదేంటి?
ఇదండి
ఇది తెలియదు మనకి.
ఈ పూలు
దానికి సార్లు వెళ్ళే ఉన్నాయి ఆ పూలు అయ్యి, అవి కూడా ఏడే కొత్తగా ఉన్నాయి అంతేనమ్మా.
ఇలా విచ్చుకుంటుంది అంతేనా అంటే పువ్వు?
అయ్యి ఈ సంవత్సరం వచ్చినాయి అసలు ఇప్పుడు.
ఓకే, ఇలాగే వస్తుంది అంటండి పువ్వు, ఇంకా ఇంకా ఏం విచ్చుకోదంట.
ఇది బాగుంది చూడు.
ఇది blue die blue daisy
Blue daisy అంటండి ఇది.
చిన్న చిన్న పెద్ద అయిపోతుంది, వేసవకాలంగా అనుకుని చిన్న అయిపోతున్నాయి.
ఓకే.
ఇదేమో ఇది దాన్ని ఏమంటారు మనం చిన్నప్పుడు చదువుకునేవాళ్ళు వీటిలో రకం ఇదోటి ఇదోటి అదొకటి అక్కడొకటి.
ఓహో.
అసలు ఏంటో గుర్తు రావట్లా నాకు అవి. ఈయనకైతే గబుక్కుని గుర్తుంటాయి ఆయనకి చెబుతారు.
అదే అయినా మీరు ఇప్పటికి చాలా రకాలు గుర్తు పెట్టుకున్నారు అంటే.
లేదమ్మా అసలు తర్వాత వస్తాయి, గబుక్కుని అడిగితే గుర్తురావు నాకు అవి. మనం చదువుకున్నా అండి రాయటానికి ఒళ్ళంకా ఇది చేయలే.
సరే పైకి వెళ్దాం. హాయ్ గార్డెనర్స్, చూసారుగా శివరాణి గారి గార్డెన్ని. ఇలాగే చూసి ఎంతోమంది గార్డెనర్స్గా తయారవ్వాలి అనేది నా కోరిక. శివగా శివరాణి గారిని స్ఫూర్తిగా తీసుకుని ఎంతోమంది గార్డెన్ని డెవలప్ చేయండి. మనం ఆహారాన్ని మనమే పండించుకుందాం, మనమే తిందాం, ఆరోగ్యంగా ఉందాం. మన తోటి వారికి కూడా ఆహారాన్ని ఇద్దాం, వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా మనమే కాపాడదాం. శివరాణి గారి గార్డెన్ గురించి ఇంకా తెలుసుకోవాల్సింది, చూడవలసింది ఇంకా చాలా ఉందండి. దానికోసం పార్ట్ టూ కోసం వెయిట్ చేయండి. Okay, coming soon part two.